Welcome everyone, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మునక్కాయతో రసం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్లో కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, కొంచెం ఎర్రకందిపప్పు, నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక చింతపండు, కొంచెం వాటర్ వేసుకుని ఐదు ఆరు మిరియాలు వేసుకుంటున్నాను. కొంచెం కారము, అన్నీ బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు మూడు విజిల్స్ వేయించుకోవచ్చు. కొంచెం ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే ఇట్లా ఉంటుంది. మీకు కొంచెం వాటర్ కావాలంటే వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా మనము వడకట్టేసుకుందాం. ఒక స్ట్రైనర్ తీసుకుని ఒక బౌల్లోకి పప్పు, మునక్కాయ నుంచి గుజ్జు మొత్తం ఇలా ఒక గరిటెతో కానీ ఒక పప్పు గుత్తితో కానీ మొత్తం స్ట్రైన్ చేసేసుకోండి. మధ్య మధ్యలో వాటర్ యూస్ చేస్తూ ఉండండి, ఒకవేళ కన్సిస్టెన్సీ థిక్గా ఉంటే కనుక. ఇలా మొత్తం అంతా స్ట్రైన్ చేసుకోవాలి, ఆ పైన ఉన్న పిప్పి మాత్రం ఉండేలాగా. చూసారా, కొంచెం నేను వాటర్ యాడ్ చేసుకున్నాను కొంచెం పలుసుగా రావడం కోసం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని దీన్ని కొంచెంసేపు మరిగించుకుందాం. ఉప్పు, కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కారం కలిసేలాగా తిప్పుకుంటున్నాను.
ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, నేను రెండే వేసుకున్నాను మా పాప కోసం. ఇప్పుడు కొంచెం చింతపండు పేస్ట్ నా దగ్గర ముందే ఉంది, లేదంటే మీరు కొంచెం వేడి నీళ్ళలో పోసుకుని ఉంచుకుని ఆ రసమైనా వేసుకోవచ్చు. బాగా మరగనిద్దాం. చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో. రసం బాగా మరిగితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇంకొంచెం సేపు మరిగిద్దాము, లిడ్ క్లోజ్ చేసేసి. ఈ లోపు మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేయండి. కొద్దిగా వెల్లుల్లి వెల్లుల్లి చితిపి వేయండి. నేను ధనియాలు యూస్ చేస్తున్నాను, ఇది కొంచెం టేస్టీ ఇస్తుంది. లేదంటే మీ దగ్గర ధనియా పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. కొంచెం జీలకర్ర వేస్తున్నాను, కొద్దిగా ఆవాలు వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడే వరకు మనం దీన్ని కలుపుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మన రసంలో ఈ తాలింపుని వేసేద్దాం. చూసారు ఎలా రోల్ బాయిలింగ్ అవుతుందో లోపల. అలా బాయిల్ అవుతే చాలా బాగుంటుంది. ఇందులో రసం పౌడర్ అటువంటిది ఏమీ నేను యూస్ చేయలేదు, మీ దగ్గర ఉంటే మీరు యూస్ చేసుకోవచ్చు. మనం ముందుగా సిద్ధం చేసుకున్న తాలింపుని మొత్తం అందులో వేసుకుంటున్నాను. అంతే అండి, మన సూపర్ యమ్మీ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది రైస్లో, ఇడ్లీలో అన్నిట్లో బాగానే ఉంటుంది. Thanks for watching. మీకు ఇలాంటి ఇలాంటి రెసిపీస్ కావాలంటే please subscribe and share. Thank you.